రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి భూ భారతి చట్టానికి సంబంధించి ముసాయిదా బిల్లును అయితే అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ప్రస్తుతం దీనిపై ఆయన మాట్లాడుతున్నారు. ఆయన మాట్లాడిన అనంతరం అయితే దీనిపై చర్చ జరిగి అయితే ఓటింగ్ జరిగే అవకాశం అయితే ఉంది. మనం చూసుకున్నట్లయితే గతంలో ఇక్కడ ధరణి అనేది ఉన్నది. ధరణిలో చాలా తప్పులు ఉన్నాయని చెప్పేసి అయితే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పలుసార్లు అయితే ఆరోపించింది. అలాగే అధికారంలోకి రాగానే ధరణిని మారుస్తామని చెప్పేసి కూడా ప్రకటించింది. ఇందులో భాగంగానే తాజాగా అయితే రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి భూ భారతి చట్టాన్ని ప్రవేశపెట్టారు. గతంలో మనం చూసుకున్నట్లయితే ధరణిలో ఏదైనా ఇబ్బంది ఉన్నట్టయితే రైతులకు వాళ్ళు ఏం చేయాలంటే డైరెక్ట్ కలెక్టర్ వద్దకు వెళ్ళాలి. కింద తహసీల్దార్ కానీ ఆర్డీఓ కానీ అధికారాలు లేకుండా ఉండేటివి. అయితే భూభారతి చట్టం ప్రకారం అయితే తహసీల్దార్ అలాగే ఆర్డీఓలకు మ్యూటేషన్ చేసే అవకాశాన్ని కూడా కల్పిస్తున్నట్లయితే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ప్రకటించారు. అలాగే ఈ మ్యూటేషన్లో తప్పులు ఉన్నట్లు కనిపి గుర్తిస్తే వెంటనే అధికారులు అయితే మ్యూటేషన్ నిలిపివేయచ్చని కూడా ఇందులో పొందుపరిచినట్లు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అయితే వివరించారు. అయితే ధరణి కంటే భూభారతి చట్టం చాలా రేట్లు నయమని, భూభారతి చట్టం అమలులోకి వస్తే రైతుల సమస్యలు తీరిపోతాయని చెప్పేసి అయితే శ్రీనివాస్ రెడ్డి చెప్తున్నారు. గతంలో ధరణి వల్ల చాలా మంది ఇబ్బంది పడ్డారని, ఒకరి భూమి ఇంకొకరి పేరు మీద రావడంతో రైతులు అయితే కొన్నేళ్ల పాటు అయితే అధికారుల చుట్టూ అలాగే కోర్టుల చుట్టూ తిరుగుతున్నారని, చాలా కేసులు కోర్టులోకి వెళ్ళాయని, భూభారతి చట్టం వచ్చిన తర్వాత ఇలాంటి సమస్యలు తగ్గుతాయని, దాదాపు సమస్యలు గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో అలాగే డివిజన్ స్థాయిలో పరిష్కారమయ్యే అవకాశం ఉంటుందని, రేర్ కేసులు మాత్రమే ఆ పై స్థాయికి వెళ్ళే అవకాశం, కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంటుందని చెప్పేసి అయితే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చెప్పారు. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్, వన్ఇండియా తెలుగు, హైదరాబాద్.